శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మీన రాశి వారికి మే నాలుగవ తేదీ నుండి మే పదవ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. పూర్వాభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర, రేవతి మీన రాశి కిందికి వస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం తొందరగా రాదు. కానీ కోపం వస్తే ఎక్కువ స్థాయిలో ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యము ఉంటుంది. స్థిరత్వం కొరకు కష్టపడతారు. వృత్తి ఉద్యోగాలలో ఒడిదుడుకులు తరచుగా వస్తుంటాయి. ఆదరించి అండగా నిలిచేవారు ఉంటారు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నైపుణ్యం ఉంటాయి. వంశ పారంపర్య ఆస్తులను తమ సమర్థతతో వృద్ధి చేస్తారు. ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరికి సంగీతం, క్రీడలపై ఉండే అభిరుచి జీవితంలో మంచి మలుపుకు దారి తీస్తుంది. మీన రాశి వారికి మే నాలుగవ తేదీ నుండి మే పదవ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. వీరు ఈ వారం జీవిత లక్ష్యాలపై ప్రధానంగా దృష్టి సారిస్తారు. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా లోతుగా ఆలోచించడం మంచిది. కొత్త పనుల ప్రారంభంలోనూ ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఇబ్బందులు సృష్టించేవారి పట్ల అప్రమత్తంగా ఉండాలి. పరిస్థితులకు తగ్గట్టు నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపార వ్యవహారాల్లో మెలకువ మంచిది. కష్టానికి తగిన ఫలితం వారం మధ్యలో లభిస్తుంది. నవగ్రహ ధ్యానం శుభాన్ని కలిగిస్తుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి.